మన పెద్దలు ఒక మాట చెబుతూ ఉంటారు, ఏమని? ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని చెప్తుంటారు కదా. ఇంట గెలిచి రచ్చ గెలవాలా అంటే నువ్వు మొదట చేయాల్సింది ఎక్కడా? ఇంట్లో. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటి అంటే, ఒక ఊర్లో ఒక మహిళామణి, మహిళా సంఘం అధ్యక్షురాలు, ఆమె ఏదో కార్యక్రమానికి వెళ్ళింది. కార్యక్రమానికి వెళ్ళి తన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటూ వెనుదిరిగి వచ్చేటప్పుడు కారులో తనతో పాటు ఉన్నటువంటి ఒక సహచరికి చెప్పింది, ఒక 2 నిమిషాలాగు నేను పలానా దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి. అంటే సరే అని చెప్పింది. ఈమె కారులో కూర్చున్నది. ఆమె ఎవరు? మహిళా సంఘం అధ్యక్షురాలు. కారు దిగింది, ఏదో స్థలానికి వెళ్ళింది, వచ్చింది. వచ్చిన తర్వాత ఈమె అడిగింది, ఏమే ఎక్కడికి వెళ్ళొచ్చావు? 5 నిమిషాలు అన్నావు, 15 నిమిషాలు అయింది, ఆలస్యం అయిపోయింది, ఎక్కడికి వెళ్ళి వచ్చావు అంటే, ఏం లేదు, ఇక్కడనే ఒక అనాథ శరణాలయం ఉన్నది, అనాథ శరణాలయంలో మా అత్తగారు ఉంటేను పలకరించొచ్చాను అని చెప్పింది. ఈమె ఎవరు? మహిళా సంఘానికి అధ్యక్షురాలు. అంతకన్నా ముందు ఎక్కడికి పోయింది? మహిళా సంఘాన్ని ఉద్ధరించడానికి కార్యక్రమానికి పోయింది. కానీ ఆమె అత్తని ఎక్కడ ఇడిచిపెట్టింది? ఎక్కడ ఇడిచిపెట్టింది? అనాథ శరణాలయంలో ఇడిచిపెట్టింది. ఇప్పుడు చెప్పండి, ఏ భగవంతుడు ఎందుకు మీ సంకల్పాలను నెరవేర్చాలా? ఎందుకు మిమ్మల్ని అనుగ్రహించాలా? అనుగ్రహిస్తాడా? అనుగ్రహించడు. ఇది ప్రకృతి. As you sow so you reap. నీవు ఏమి విత్తుతావో అదే పంటను నీవు పొందుతావు. ప్రకృతికి నీవేమిస్తావో ప్రకృతి తిరిగి నీకు అదే ఇస్తుంది. ఈరోజు మీ నాన్నను నీవు ఎట్లా చూసుకుంటావో రేపు నీ కొడుకు అట్లా చూసుకుంటాడు. నీ నాన్నను నీవు విస్మరిస్తే రేపటి రోజు నీ కొడుకు కూడా నిన్ను విస్మరిస్తాడు.